చైనాకు భారత్ని ఎలాగైనా సరే దూరం చేయడమే మా లక్ష్యం అంటూ ఇప్పుడు కొత్తగా రాబోతున్నటువంటి భారత రాయబారి సెర్గి గోరైతే ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికా మధ్య ఎప్పటికీ ఆ స్నేహం అలాగే కొనసాగుతుంది. ఎప్పటికీ భారత్ అమెరికాకే దగ్గర అవ్వాలి. చైనా కంటే కూడా అమెరికాతోటే స్నేహం ఎక్కువగా ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల లేకపోతే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల వల్ల ఇప్పుడున్నటువంటి ఈ చైనా భారత్ యొక్క బంధం బలపడిందే తప్ప ఇది దీర్ఘకాలికంగా ఉండదు. పైగా భారత్లో ఉన్నటువంటి ఈ మధ్యతరగతి ప్రజలు మా దేశంలో ఉన్నటువంటి మొత్తం జనాభా కంటే ఎక్కువ. కాబట్టి భారత్ లాంటి దేశంతో మేము ఎప్పుడూ కూడా విరోధం పెంచుకోము. భారత్ లాంటి దేశం మాకు కావాలి. ఆ స్నేహం దశాబ్దాల కాలం నాటిది, ఇప్పటిది కాదు. అలాగే భారత్ అమెరికా వాణిజ్యం ఏదైతుందో అది దెబ్బ తినకుండా పూర్తిగా చూసుకునే బాధ్యత కూడా మాపై ఉంది. ఇరు దేశాలు కూడా మేము మాట్లాడుకొని ఈ పరిష్కారాన్ని అయితే చక్కదిద్దుతాం అంటూ ఇప్పుడు సెర్గి గోర్ అయితే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు అమెరికాతో మనం శత్రుత్వం ఎప్పుడు పెట్టుకున్నాం? చైనాకి దగ్గర అవ్వడం కూడా అమెరికా వల్లనే, అమెరికా తీసుకొస్తున్నటువంటి ఈ అడ్డుగోలైనటువంటి సుంకాల వల్ల. మరి మనం రష్యా దగ్గర చమురు కొంటున్నామని సుంకాలు విధిస్తే మరి చైనా కొంటుంది, చైనాకి ఎందుకు విధించరు? అమెరికా కూడా ఇంచుమించు $5.5 బిలియన్ వ్యాపారం చేసింది గత 3 సంవత్సరాల కాలంలో. అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాతే కదా ఈ 3 సంవత్సరాలంటే. మరి అన్ని ఎందుకు అమెరికా ట్రేడ్ డీల్ చేస్తుంది అంటే భారత్పై కావాలనే వేరే వేరే కారణాల వల్ల మనకి సుంకాలు విధించారు కాబట్టి భారత్ ఈరోజు ఈ వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. దాంతో ఇప్పుడు అన్ని దేశాలు దిగొస్తున్నాయి. అరే భారత్ ఇంతకు ముందులాగా లేదు, భారత్ అందరినీ గౌరవిస్తుంది కానీ తల వంచదు ఎక్కడ అనేది ప్రపంచానికి తెలిసింది, అమెరికాకి కూడా తెలిసింది. అందుకే ఈ మాటలు రోజుకొకడు ఒక్కొక్క విధంగా మాట్లాడతాడు.